తెలుగు మిత్రులకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ముఖ్యంగా MTF అలాగే LAS అంటే మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ గురించి, అలాగే లోన్ ఫెసిలిటీ గురించి, స్టాక్స్ మీద లోన్స్ ఏ విధంగా తీసుకోవాలి, ఇది మేజర్గా కరెంట్ డేస్ లో చూసినట్లయితే చాలా పాపులర్గా ఉన్నటువంటి ఈ రెండింటి గురించి కూడా ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. సో దీనివల్ల ఉపయోగాలు ఏంటనేది కూడా మనం డిస్కస్ చేసుకుందాం, డీటెయిల్డ్ గా చూద్దాం. ఇక్కడ ప్రజెంట్ మనం వచ్చేసి మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ కావచ్చు, LAS కావచ్చు, ఒకసారి మనం గమనించినట్లయితే ఎప్పుడైతే మనకు మార్కెట్ వచ్చేసి డౌన్ ఫాల్ లో ఉంటుందో, అలాగే మార్కెట్ డౌన్ ఫాల్ లో ఉండి మన దగ్గర వచ్చేసి అమౌంట్ లేకుండా ఉంటుందో, చాలా తక్కువ అమౌంట్ ఉండి స్టాక్స్ ఖచ్చితంగా తీసుకోవాలి, లేకుంటే యావరేజింగ్ చేయాలి. సో ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైతే వస్తుందో అలాంటప్పుడు వీటిని యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఎప్పుడైతే మార్కెట్ డౌన్ లో ఉండేసి మనకి ఇన్ కేస్ ఫండ్ అనేది అవసరం వచ్చింది, సో స్టాక్స్ ని ఎగ్జిట్ అయినట్లయితే చాలా వరకు లాస్ ఫేస్ చేయడానికి అవకాశం ఉంది. ఇలాంటి సిచ్యువేషన్ లో కూడా మనము లోన్ ఫెసిలిటీని తీసుకొని స్టాక్స్ ను హోల్డ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు మంచి రిటర్న్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంట్రెస్ట్ రేట్లు కూడా చాలా తక్కువగానే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనకు ఫ్యూచర్ లో మంచిగా యూజ్ అయ్యేదానికి అయితే అవకాశం అయితే ఉంది. సో డీటెయిల్ గా మనం ఈ రోజు చూద్దాం. మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ చూసినట్లయితే ఆల్మోస్ట్ మనకి four to five times holding చేయడానికి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంట్రాడేలో స్టాక్స్ ను బై చేసాము, మనకు ఫైవ్ ఎక్స్ కానీ సిక్స్ ఎక్స్ కానీ మార్జిన్ అయితే వస్తుంది. కొన్ని కొన్ని బ్రోకర్స్ అయితే ఈవెన్ టెన్ ఎక్స్ కూడా మార్జిన్ అయితే ఇస్తారు. సో ఎక్కువ మార్జిన్ యూజ్ చేయడం కూడా అంత మంచిది కాదు. జస్ట్ మనము త్రీ ఎక్స్ కానీ ఫోర్ ఎక్స్ వరకు కానీ యూజ్ చేసుకోవచ్చు. అయితే మనం వాటిని హోల్డ్ చేయలేము. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎండ్ ఆఫ్ the డేకి లాసెస్ లో ఉన్నాము, సో వాటిని ఫర్దర్ కంటిన్యూ చేసి హోల్డ్ చేయడానికి అయితే స్కోప్ లేదు. సో మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ ఏంటంటే మనం ఎన్ని రోజులు అయితే హోల్డ్ చేసుకుంటామో అన్ని రోజులకు మాత్రమే మనం ఇక్కడ ఇంట్రెస్ట్ అయితే పే చేస్తాము. సో ఇంట్రెస్ట్ పే చేస్తూ మనం వన్ ఇయర్ కూడా లేకుంటే టూ ఇయర్స్ కూడా వీటిని హోల్డ్ చేసుకోవచ్చు. అయితే వాటికి ఎంతైతే ఇంట్రెస్ట్ అనేది వస్తుందో ఆ ఇంట్రెస్ట్ అయితే మనం పే చేయాల్సి ఉంటుంది. ఆల్మోస్ట్ మనకి మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీని గమనించినట్లయితే మనకి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా ఇంట్రెస్ట్ వచ్చేదానికి స్కోప్ అయితే ఉంది. సో మనం ఎన్ని రోజులు అయితే హోల్డ్ చేస్తున్నామో ఆ డేస్ మాత్రమే వీటిని పే చేస్తున్నాం. ఇన్ కేస్ మనం హోల్డ్ చేసి టెన్ డేస్ తర్వాత ఎగ్జిట్ అయినట్లయితే ఆ టెన్ డేస్ మాత్రమే మనం లోన్ పే చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం కొన్ని స్టాక్స్ మాత్రమే ఇది అవైలబుల్ ఉంటుంది, అన్ని స్టాక్స్ కూడా అవైలబుల్ ఉండదు. అలాగే కొన్ని కొన్ని స్టాక్స్ కి ఫైవ్ ఎక్స్ మార్జిన్ కావచ్చు, లేకుంటే కొన్ని కొన్ని స్టాక్స్ కి ఫోర్ ఎక్స్ మార్జిన్, కొన్ని కొన్ని స్టాక్స్ కి త్రీ ఎక్స్ మార్జిన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఏ స్టాక్స్ అయితే హయ్యర్ రిస్క్ లో ఉంటాయో అలాంటి స్టాక్స్ అయితే తక్కువ మార్జిన్, ఏ స్టాక్స్ అయితే తక్కువ రిస్క్ అనేది ఉంటుందో అలాంటి స్టాక్స్ మాత్రమే ఎక్కువ మార్జిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ కొంత అప్రూవ్డ్ లిస్ట్ కూడా ఉంది. సో వాటిని కూడా మీకు నేను చూపిస్తాను. సో అప్రూవ్డ్ లిస్ట్ లో ఏ ఏ స్టాక్స్ కి ఎంత మార్జిన్ ఇస్తారు అనేది కూడా డీటెయిల్ గా ఇవ్వడం జరిగింది. అలాగే మాక్సిమం లిమిట్ గమనించినట్లయితే ఫిఫ్టీ లాక్స్ వరకు మాక్సిమం లిమిట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటిలో బ్రోకరేజ్ కూడా నార్మల్ గానే ఛార్జెస్ అయితే ఉంటాయి. ఏదైతే మనం ఇక్కడ గమనించినట్లయితే brokerage zero point zero three కావచ్చు, అలాగే పర్ ఆర్డర్ కి మాక్సిమం ట్వంటీ రూపీస్ వరకు ఛార్జ్ చేయడానికి అయితే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ గమనించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఏదంటే మనము తీసుకున్నటువంటి స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టాక్స్ ని MTF లో ఇన్ కేస్ బై చేసి ఉంటే వాటిని ఖచ్చితంగా మనం ప్లడ్జ్ చేయాలి, బ్రోకర్ తో ప్లడ్జ్ చేయాలి ఎండ్ ఆఫ్ the డేకి. సో వాటిని ప్లడ్జ్ చేయడానికి కొంతవరకు అయితే ఛార్జెస్ అయితే చేస్తారు, థర్టీ రూపీస్ ఛార్జెస్ అయితే ఉంటాయి. సో వాటిని కూడా మనం బేర్ చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇన్ కేస్ వచ్చేసి మనం one lakh rupees two lakhs rupees కి ఈ విధంగా మనం తీసుకుని చేస్తున్నట్లయితే మనం ఇక్కడ అమౌంట్ పే చేసేటువంటి అమౌంట్ వచ్చేసి చాలా తక్కువనే చెప్పుకోవచ్చు. మేబీ ఒక hundred hundred and fifty rupees వరకు మనకు ఛార్జెస్ అయితే ఉంటాయి. సో వాటి గురించి మనం వరీ కావాల్సిన అవసరం అయితే లేదు. ఎప్పుడైతే మనకి మార్కెట్లో ఇన్ కేసు మంచి స్టాక్ లో మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే over a period of time లో మంచి గ్రోత్ అయితే ఉంటుంది. కాబట్టి మనం ఈ విధంగా ఈ ఫెసిలిటీని అయితే యూజ్ చేసుకోవచ్చు అని చెప్పొచ్చు. సో అలాగే మనం గమనించినట్లయితే ఇన్ కేసు వచ్చేసి మార్కెట్ స్టాక్ ప్రైస్ వచ్చేసి బాగా డౌన్ అయింది, బాగా డ్రాప్ అయింది, అలాంటి సిచ్యువేషన్ లో మనం ఖచ్చితంగా ఏదైతే అమౌంట్ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక స్టాక్ వచ్చేసి ఒక ఫోర్ ఎక్స్ మార్జిన్ అయితే ఇస్తున్నాడు. సో ఫోర్ ఎక్స్ మార్జిన్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మనం వన్ ఎక్స్ ఏదైతే ఉందో, అంటే మనం for example ten ten thousand rupees invest చేస్తే వాళ్ళు వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఇస్తున్నారు అనుకోండి. ఇన్ కేస్ వచ్చేసి డౌన్ ఫాల్ అయినట్లయితే స్టాక్ ప్రైస్, సో అలాంటి సిచ్యువేషన్ లో మనం ఖచ్చితంగా ఆ అమౌంట్ అయితే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో ఇన్ కేస్ వచ్చేసి మనం మెయింటైన్ చేయకుంటే వీళ్ళు ఖచ్చితంగా ఫర్దర్ యాక్షన్ అయితే తీసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఆ అమౌంట్ ని మెయింటైన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఫర్దర్ మనం ఇంకా ఏమైనా సరే ఉన్నాయని చూసినట్లయితే ఏవైతే డివిడెండ్స్ ఏవైతే వస్తాయో, ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి ఒక థౌజండ్ స్టాక్స్ బై చేసాము Reliance. So Reliance thousand stocks buy చేసి మనం ఏదైతే మార్జిన్ మనం పెట్టాలనుకుంటామో ఆ మార్జిన్ పెట్టిన తర్వాత మనకి ఏదైనా డివిడెండ్స్ వచ్చి ఆ స్టాక్స్ మీద కొంత డివిడెండ్స్ అయితే ఒక టూ పర్సెంట్ కానీ త్రీ పర్సెంట్ కానీ డివిడెండ్స్ అయితే అనౌన్స్ చేశారు. సో వచ్చినటువంటి డివిడెండ్స్ అయితే అవి మనకే వస్తాయి. సో ఏవైతే మనం ప్లడ్ చేసి ఉంటాం బ్రోకర్ దగ్గర ఉంటాయి కదా స్టాక్స్, సో బ్రోకర్కి ఏమి వాటితో సంబంధం లేదు. సో మనకే వస్తాయి. ఇండియా వచ్చేసి స్టాక్స్ ఏదైనా స్ప్లిట్స్ ఉన్నా, ఏదైనా రివార్డ్స్ వచ్చినా కూడా, లేకుంటే బోనస్ స్టాక్స్ ఏమైనా వచ్చినా, ఇలాంటివన్నీ కూడా ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైం మనం గమనించినట్లయితే రిలయన్స్ స్టాక్స్ ఎవరైతే హోల్డ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా జియో స్టాక్స్ వచ్చాయి. సో ఈ విధంగా వచ్చినటువంటి అన్ని కూడా యూజర్స్ మాత్రమే, ఎవరైతే ట్రేడర్ ఉంటారో వాళ్ళకి మాత్రమే అవన్నీ కూడా వస్తాయి. సో అవి బ్రోకర్కి వెళ్ళేదానికైతే అవకాశం ఉండదు. అలాగే లిస్ట్ ఆఫ్ స్టాక్స్ కూడా ఉన్నాయి. సో ప్రతి బ్రోకర్ కూడా కొన్ని కొన్ని స్టాక్స్ ఇచ్చింటారు. సో ఇవన్నీ కూడా ఎక్స్చేంజ్ నుంచి వచ్చినటువంటి స్టాక్స్ కాదు, ఇవన్నీ కూడా బ్రోకర్స్ వాళ్ళ అనాలిసిస్ బేస్ మీద ఇచ్చినటువంటి స్టాక్స్. ఈ వీటిలో కూడా చాలా వరకు ఉన్నాయి. ఆల్మోస్ట్ వచ్చి ఫార్టీ వన్ పేజెస్ లో ఈ స్టాక్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ మనం గమనించితే వీటన్నింటినీ కూడా ఫైవ్ ఎక్స్ మార్జిన్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనం చూస్తున్నాం మార్జిన్ ఫెసిలిటీ కూడా మనకు ఫైవ్ ఎక్స్ వీటిలో ఇచ్చారు. దాంతో పాటుగా మార్జిన్ ఫెసిలిటీ గమనించినట్లయితే ట్వంటీ పర్సెంట్ వరకు మనకు మార్జిన్ ఫెసిలిటీ ఇస్తున్నారు. ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్ డాబర్ చూద్దాం. డాబర్ లో ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర వచ్చేసి ఒక టెన్ థౌసండ్ రూపీస్ క్యాష్ ఉంది అనుకుందాం. టెన్ థౌసండ్ రూపీస్ క్యాష్ ఉంది. అలాగే కరెంటు స్టాక్ ప్రైస్ వచ్చేసి డాబర్ ప్రైస్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాం. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఎన్ని స్టాక్స్ తీసుకోవచ్చు, హండ్రెడ్ క్వాంటిటీ తీసుకోవచ్చు. అలాగే మార్జిన్ కాంట్రిబ్యూషన్ వచ్చేసి మనది టెన్ థౌసండ్, వాళ్ళు వచ్చేసి Zerodha నుంచి మనకి ఫార్టీ థౌసండ్ ఇస్తారనమాట. సో ఈ విధంగా క్యాలిక్యులేషన్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే రిలయన్స్ చూద్దాం. రిలయన్స్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర వచ్చేసి ఇక్కడ one one lakh rupees available ఉంది అనుకుందాం. సో ఇక్కడ కరెంట్ స్టాక్ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ. సో ఇక్కడ చూసినట్లయితే మనం ఫోర్ హండ్రెడ్ అండ్ స్టాక్స్ అయితే మనం తీసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మార్జిన్ కాంట్రిబ్యూషన్ కాంట్రిబ్యూషన్ గమనించినట్లయితే మన దగ్గర నుంచి వన్ లాక్ రూపీస్, అలాగే Zerodha వచ్చేసి మనకి ఫోర్ లాక్స్ రూపీస్ వరకు కాంట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనం మార్జిన్ కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సో వీటిలో వచ్చేసి మనం గమనించినట్లయితే ఈవెన్ దీన్ని పూర్తిగా డౌన్లోడ్ చేసుకుని కూడా చెక్ చేసుకోవచ్చు, ఏ ఏ స్టాక్స్ మనం బై చేసేటువంటి స్టాక్స్ దీంట్లో ఉన్నాయా లేవా అని చెప్పేసి. అలాగే ఈటీఎఫ్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ చాలా వరకు నిఫ్టీ ఫిఫ్టీ కావచ్చు, ఇండెక్స్ ఫండ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. సో వీటిని కూడా మనం యూజ్ చేసి తీసుకోవచ్చు. ఏవైతే స్టాక్స్ వచ్చేసి కొంత తక్కువ రిస్క్ అనేది ఉంటుందో అలాంటి స్టాక్స్ లో వీళ్ళు ఎక్కువగా మార్జిన్ అనేది ఇస్తుంటారు. సో ఇక్కడ మనం గమనించినట్లయితే కొన్ని కొన్ని స్టాక్స్ లో ఇక్కడ డౌన్ చేయడం జరిగింది. సో వీటిని కూడా మనం తీసుకోవచ్చు. సో ఈ విధంగా మనం ఈ స్టాక్స్ ని తీసుకోవచ్చు. ఎప్పుడైతే మనం ఎగ్జిట్ అవుతామో, ఇన్ కేస్ మనం ఎగ్జిట్ కావాలనుకుని ఎగ్జిట్ అయ్యాము, ఎగ్జిట్ అయినప్పుడు వీళ్ళ ఏదైతే ఛార్జెస్ అని ఉంటాయో ఆ ఛార్జెస్ ను తీసేసుకొని వీళ్ళు మనకు రిటర్న్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో అలాగే ఇంట్రెస్ట్ రేట్లు కూడా మనం ఇక్కడ గమనించాం. ఇంట్రెస్ట్ రేట్లు కూడా మనం ఇక్కడ గమనించాం, ఎంత ఇంట్రెస్ట్ తీసుకుంటారని చెప్పేసి. పర్ డేకి వచ్చేసి zero point zero four percent, అంటే ఆల్మోస్ట్ పర్ ఇయర్ కి ఒక ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. So fourteen point five percent అంటే పర్ ల్యాక్ కి fourteen thousand five hundred rupees అయితే మనం పే చేయాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వీటిని ఏ విధంగా అప్లై చేయాలని చూసినట్లయితే మనం వచ్చేసి కైట్లోకి వెళ్ళేసి బై ఆప్షన్ మీద క్లిక్ చేసి ఇక్కడ MTF అని చెప్పేసి ఒకటి ఆప్షన్ అయితే ఉంది. సో ఈ MTF మీద క్లిక్ చేసినట్లయితే మనము ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ని క్వాంటిటీ బై చేయాలనుకుంటున్నామని చెప్పేసి అంత క్వాంటిటీని ఇచ్చేసి ప్రైస్ ఇచ్చేసి ఇక్కడ బై మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు వాళ్ళు అప్రూవ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో అప్రూవ్ చేసి మనం వాటిని తీసేసుకోవచ్చు. అయితే ఎండ్ ఆఫ్ the డేకి మనకి సిడిఎస్ఎల్ నుంచి ఒక మెసేజ్ అయితే వస్తుంది. సో ప్లడ్జ్ చేయడానికి ఖచ్చితంగా మనం ప్లడ్జ్ చేయాలి. ఇన్ కేస్ ప్లడ్జ్ చేయనట్లయితే వీళ్ళు స్క్వేర్ ఆఫ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం MTF ని యూజ్ చేసుకోవచ్చు. అలాగే LAS చూసినట్లయితే LAS అంటే loan facility. So loan on stocks అనమాట. సో ఇన్ కేస్ మన దగ్గర వచ్చేసి ఒక టూ ల్యాక్స్ రూపీస్కో లేకుంటే టెన్ ల్యాక్స్ రూపీస్కో స్టాక్స్ ఉన్నాయి. సో వాటిని మనము లోన్ తీసుకోవాలని చెప్పేసి అనుకున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సరే మనకు అవసరం వచ్చింది. సో అలాంటప్పుడు లోన్ తీసుకోవాలనుకుంటే minimum amount twenty five thousand నుంచి మాక్సిమం అమౌంట్ వన్ క్రోర్ వరకు మనం లోన్ తీసుకోవచ్చు. సో వీటి యొక్క ఇంట్రెస్ట్ రేట్ అయితే తక్కువగా ఉంటుంది, లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. యాక్చువల్గా మనకి MTF చూసినట్లయితే మార్జిన్ ట్రేడ్ ఫెసిలిటీతో గమనించినట్లయితే ఇక్కడ వచ్చేసి ఇంట్రెస్ట్ రేట్ అయితే తక్కువ ఉంటుంది, త్రీ పర్సెంట్ తక్కువగా ఉంటుంది. సో అయితే ఈ అమౌంట్ వచ్చేసి డైరెక్ట్ గా మనకి బ్యాంక్ కే ట్రాన్స్ఫర్ చేస్తారు, మనకు డిమాట్ అకౌంట్ లో ఉండదు, డైరెక్ట్ గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేస్తారు. అయితే ఒక కండిషన్ ఏంటంటే ఈ అమౌంట్ తో మనము ఎలాంటి ట్రేడింగ్ చేయకూడదు, మనం పర్సనల్ యూజ్ కే చేసుకోవాలని చెప్పేసి వీళ్ళైతే రిస్ట్రిక్ట్ చేశారు. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. Zerodha క్యాపిటల్ అని చెప్పేసి ఈ వెబ్సైట్లోకి వెళ్ళేసి మనం జస్ట్ ఏదైతే ఈవెన్ మీరు Zerodha అయినట్లయితే Zerodha యొక్క లాగిన్ క్రెడెన్షియల్స్ యూజ్ చేసి ఇక్కడ లాగిన్ చేసేసి వాటిని మనం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసినట్లయితే వీళ్ళు అప్రూవ్ చేస్తారు. వన్ డే తర్వాత మనకి రావడం అయితే జరుగుతుంది. మనకి మన అమౌంట్ వచ్చేసి ఏదైతే అమౌంట్ ఉంటుందో అమౌంట్ అంతా కూడా మనకి ఆ బ్యాంక్ అకౌంట్ కి క్రెడిట్ కావడం జరుగుతుంది. For example one lakh rupees loan తీసుకున్నట్లయితే Eleven point five percent interest rate per ఇయర్కి వచ్చేసి ఇక్కడ eleven thousand five hundred rupees అయితే మనం ఇంట్రెస్ట్ పే చేయాల్సి ఉంటుంది ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్కి. సో ఎండ్ ఆఫ్ the ఇయర్లో మనం ఏదైతే తీసుకుంటామో, ఎగ్జిట్ అవుతుంటామో ఆ స్టాక్స్లో నుంచి స్టాక్స్ని పూర్తిగా అన్ప్లెడ్జ్ చేసేసి వాటిని ఎగ్జిట్ కావాలనుకుంటాం. అలాంటప్పుడు వాళ్ళ యొక్క అమౌంట్ అయితే మనం వాళ్ళు పట్టేసుకుని వాళ్ళ ఇంట్రెస్ట్ కావచ్చు, మిగిలినటువంటి అమౌంట్ ఏదైతే ఇచ్చింటారో దాన్ని కూడా తీసేసుకుని మనకి రిటర్న్ చేస్తారనమాట. రిమైనింగ్ అమౌంట్ అయితే రిటర్న్ చేయడం అయితే జరుగుతుంది. సో దీంట్లో కూడా మనం ఏదైతే స్టాక్స్ ను ప్లెడ్జ్ చేస్తామో సో అప్పుడు మనకు వచ్చేటువంటి డివిడెండ్స్ కావచ్చు, బోనస్ స్టాక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి అప్లికబుల్ అవుతాయి. బ్రోకర్ వాటితో ఎటువంటి సంబంధం లేదు, జస్ట్ స్టాక్స్ మాత్రమే వాళ్ళు హోల్డ్ చేసుకుని ఉంటారు. సో ఇక్కడైతే గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఏదైతే స్టాక్స్ వీళ్ళు అప్రూవ్డ్ స్టాక్స్ కావచ్చు, కొన్ని కొన్ని స్టాక్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ స్టాక్స్ లో వీటిలో కూడా హెయిర్ కట్ అనేది ఉంటుంది. అయితే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ లాక్ రూపీస్ కి మన దగ్గర స్టాక్స్ ఉన్నాయి అనుకోండి, వన్ లాక్ రూపీస్ కి వీళ్ళు లోన్ అయితే ఇవ్వరు. సో వీటిలో వచ్చేసి కొంత ఒక పర్సంటేజ్ ని పట్టేసుకొని ఆ పర్సంటేజ్ తర్వాత ఏదైతే వాళ్ళ యొక్క క్యాల్కులేషన్ ఉంటుందో, రిస్క్ క్యాల్కులేషన్ ఉంటుందో, ఆ క్యాల్కులేషన్ పట్టుకొని మిగిలినటువంటి వాటికి మాత్రం మనకి లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టోటల్ అమౌంట్ కి అయితే లోన్ ఇవ్వరు. సో దాన్ని ఖచ్చితంగా మనం గమనించాలి. అయితే ఏదైతే MTF ఉందో, MTF లో ఏదైతే పర్సంటేజ్ వచ్చేసి మనకి ఇస్తున్నారో ఆ పర్సంటేజ్ కన్నా ఇక్కడ ఉన్నటువంటి పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ MTF లో మనం one lakh rupees one lakh worth ఉన్నటువంటి షేర్స్ కొనడానికి ఫర్ ఎగ్జాంపుల్ మనం ట్వంటీ థౌసండ్ ఇన్వెస్ట్ చేసాం అనుకోండి, అదే వన్ లాక్ రూపీస్ స్టాక్స్ ను LAS లో మనం వచ్చేసి లోన్ తీసుకోవాలనుకుంటే మనకి ఒక ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ మాత్రమే వీళ్ళు ఇవ్వడం అయితే జరుగుతుంది. కొంచెం తక్కువ ఇస్తారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇంట్రెస్ట్ రేట్ కూడా తక్కువ అని చెప్పు, త్రీ పర్సెంట్ తక్కువ అని చెప్పుకోవచ్చు. Thank you so much for watching this video. Description లో ఇచ్చినటువంటి లింక్స్ ద్వారా Demat and trading account open చేసుకోవచ్చు. Thank you.